హాయ్ అండి. ఎప్పటికప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్లో కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటా, మనల్ని మనం మార్చుకుంటా, మన స్టైల్ మార్చుకుంటా కుడతా ఉండాలండి. ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, పైపింగ్ లేకుండా కుట్టడానికి కొన్ని బ్లౌజులు ఆర్డర్ వస్తాయి కదా, అలా ఆర్డర్ వచ్చినప్పుడు చేతి పని చేయడం అయితే పెద్ద తలనొప్పి అండి. చాలా టైం తినేస్తుంది అనమాట. ఆ చేతి పని చేసే బదులు మనం ఒక బ్లౌజ్లో సగం పార్ట్ అయితే కంప్లీట్ చేసేయచ్చు. అంటే back neck, front neck complete చేసేయచ్చు అనమాట. చేతి పని చేయడం కంప్లీట్ అయ్యేసరికి మెడపట్టి వేసి, మెడపట్టికి చేతి పని లేకుండా మిషన్ కుట్టు మిషన్ కుట్టు కుట్టి, అలాగే పైకి కనిపించుకోకుండా ఉండేలాగా ఒక చిన్న టిప్ అయితే షేర్ చేశానండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళండి. అలాగే నడానికి పట్టీ వేస్తాం కదా, ఆ పట్టీ కూడా మిషన్ కుట్టు కుట్టి అలాగే అది పైకి కనిపించకుండా. ఈ వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేశాను. ఒకసారి కింద లింక్ ఇచ్చాను, ఒకసారి అది టచ్ చేసి వీడియోలోకి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి.